ఇదేంటి ఇంత సన్నగా ఉంది? పోలియో కోడిని కానీ వేసారా?
బోర్డు నువ్వు ఇచ్చే 5 రూపాయలకి ఏనుకాలు వస్తుంది అనుకుంటున్నావా? తిను తిను.
ఇదిగో బాగా చెమటలు ఎట్టేస్తున్నాయి, ఫ్యాన్ అయ్యి.
ఏంటి ఫ్యానా?
ఓ సారీ, నువ్వు ప్లాట్ఫామ్ కానీ కదా. షాప్ని ఓనా?
ఓనే.
చిన్నకాలైనా బాగుంది.
బాగుంటుంది బాగుంటుంది, తిను తిను.
ఏ నూనె వాడుతున్నావు?
మంచి నూనె.
చాలురా బాబా. ఇదిగో బిస్లరీ ఉందా?
ఏంటి?
ఆక్వాఫీనా?
అక్కన్నవ చెప్పు దిగుద్ది.
ఈడెవడరా బాబా ఇంగ్లీష్ మీడియంలో చదువుకోలేదు అనుకుంటే ఏం అర్థం కావట్లేదు. ఇదిగో వాటర్ చేయి కడుక్కోవాలి. ఇదేంటి కంగారులో గొంతు పెట్టేసిందా?